పాన్ ఇండియా మార్కెట్ షేక్ అవ్వాలంటే టాలీవుడ్ నుంచి హీరో అడుగు బయటపడాలి. బేసిక్గా బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాలంటే కూడా టాలీవుడ్ హీరోనే రంగంలోకి దిగాలి. ఆ విషయంలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఈ మంత్ ఎండ్ దేవరగా వస్తున్నాడు. డిసెంబర్లో పుష్ప 2తో ఐకాన్ స్టార్ దండెత్తబోతున్నాడు. అదే నెలాఖరులో అంటే ఈ ఇయర్ ఎండ్కి గేమ్ నే చేంజ్ చేస్తా అంటున్నాడు గ్లోబల్ స్టార్. ఈ ముగ్గురి మీదే పాన్ ఇండియా మార్కెట్ భవిష్యత్తు ఆధారపడింది. కోలీవుడ్ స్టార్లు ఫెయిల్ అయ్యారు. శాండిల్వుడ్ నుంచి బాలీవుడ్ స్టార్లు పాన్ ఇండియాను షేక్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. లాస్ట్ ఇయర్, ఈ ఏడాది ఇలా రెండు సార్లు రెబల్ స్టారే పాన్ ఇండియాని షేక్ చేశాడు. సో మళ్ళీ పాన్ ఇండియా షేక్ అయ్యేది తెలుగు హీరోతోనేనా? Have a look.
Devara ఈ నెల 27న రిలీజ్ కాబోతోంది. ఆ తర్వాత 2 నెలల గ్యాప్తో డిసెంబర్ 6న ఐకాన్ స్టార్ మూవీ పుష్పరాజ్ 2 రాబోతోంది. ఆ వెంటనే 15 రోజులకే global star Ram Charan film Game Changer release confirm అయింది. ముగ్గురు పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసిన స్టార్లే. పాన్ ఇండియా హిట్స్ తర్వాతే young tiger man of the మాసెస్గా మారాడు. పుష్ప హిట్ తర్వాతే స్టైలిష్ స్టార్ ఐకాన్ స్టార్గా మారాడు. మెగా పవర్ స్టార్ ఏకంగా గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. సో పాన్ ఇండియా రేంజ్లో ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఈ ముగ్గురు హీరోలకి హిట్లతో పాటు మార్కెట్లో డిమాండ్ కూడా భారీగా పెరిగింది. అలాంటి ముగ్గురులో ఎవరి మూవీ వచ్చినా పాన్ ఇండియా షేక్ అవ్వాల్సిందే. ఆల్రెడీ దేవరకి భారీ హైప్ రావడం, రిలీజ్కి ముందే నార్త్ ఇండియా ఓవర్సీస్లో ప్రీ రిలీజ్ బిజినెస్ 500 కోట్లు దాటడంతో సౌత్ లెక్కల ప్రకారం ఈజీగా 1000 కోట్ల వసూళ్లు తేలికే అని అంటున్నారు. ఇక పుష్ప హిట్ కాబట్టి దాని సీక్వెల్ ఆటోమేటిక్గా హిట్ అవుతుంది. కేజీఎఫ్ తర్వాత కేజీఎఫ్ 2కి 1200 కోట్లు వచ్చినట్లు, బాహుబలి తర్వాత బాహుబలి 2కి 1800 కోట్లు వచ్చినట్లు పుష్ప హిట్ తర్వాత వచ్చే సినిమా పుష్ప 2కి ఈజీగా 1000 కోట్ల పైనే వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఇదే జరిగితే 2 నెలల గ్యాప్లో రెండే తెలుగు సినిమాలు 2 సార్లు 1000 కోట్ల వసూళ్లు రాబట్టినట్టు అవుతుంది. శంకర్ మేకింగ్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేసిన గేమ్ చేంజర్ హిట్ అయినా 1000 కోట్ల వసూళ్లు పెద్ద విషయమేం కాదు. So Pushpa 2, Devara, Game Changer hit అయితే ఒక లెక్క, ఒక్కో మూవీకి 1000 కోట్లు రాబడితే ఇంకో లెక్క. ఎందుకంటే కల్కితో ఆల్రెడీ ఏడాది 1195 కోట్లతో 1000 కోట్ల క్లబ్లో రెబల్ స్టార్ అడుగుపెట్టేశాడు. అలానే బన్నీ, తారక్, చరణ్ 1000 కోట్ల క్లబ్లో అడుగుపెడితే హిస్టరీ రీసౌండే. ఎందుకంటే బాలీవుడ్లో ఏడాది 1000 కోట్ల వసూళ్లు రాబట్టే మూవీయే రాలేదు. అక్కడ బీటౌన్లో దంగల్, పఠాన్, జవాన్ మాత్రమే 1000 కోట్ల మూవీలు. టాలీవుడ్లో మాత్రం బాహుబలి 2, RRR, కల్కి ఈ మూడు 1000 కోట్ల సినిమాలు. సో ఇప్పుడు రాబోయే మూడు కూడా అలానే 1000 కోట్లు రాబడితే ఇక ఇండియా నెంబర్ 1 అంటే టాలీవుడ్డే అనాల్సి వస్తుంది.